దేవా దేవా కాదరు నీ మహిమా దేవా, కాదరు నీ మహిమా దేవా, కాదరు నీ మహిమా. గానము చేయ నా తరమా దేవ, గానము చేయ నా తరమా దేవ, కాదరు నీ మహిమా. జగముల పాలించు జగదీశ పరమాత్మ, జగముల పాలించు జగదీశ పరమాత్మ, జగముల పాలించు జగదీశ పరమాత్మ, జగముల పాలించు జగముల పాలించు జగదీశ పరమాత్మ, పగబుని నాపై పటుతరమా దేవ, పగబున నీపై పటుతర మూఢాత్మ, అది కూడా నీ లీలయే ఓ దేవా, అది కూడా నీ లీలయే ఓ దేవా, కాదరు నీ మహిమా దేవా, కాదరు నీ మహిమా. గానము చేయ నా తరమా దేవ, గానము చేయ నా తరమా దేవ, కాదరు నీ మహిమా. కలిగిన దినముల తలచరు నీ పేరు, కలిగిన దినముల తలచరు నీ పేరు, కలిగిన దినముల తలచరు నీ పేరు, కలిగిన దినముల కలిగిన దినముల తలచరు నీ పేరు, కలిమి నశించిన కలవర బల్దేరు, కలిమి నశించిన కలవర బల్దేరు, మనుజులకిది సహజమా ఓ దేవా, మనుజులకిది సహజమా ఓ దేవా కానరు నీ మహిమా, దేవా కానరు నీ మహిమా, గానము చేయ నా తరమా దేవ, గానము చేయ నా తరమా దేవ, కానరు నీ మహిమా దేవా. ఆహా, మిత్రులకు భవానీ శంకరుడు కను రాలేదు. మైత్రి దేవి మహిమయున్నది. వేళకు రాక మిత్రుడు, వేళకు రాక మిత్రుడు ఒక వీసము జాగొలరించెనేది. కాల్గాలిన పిల్లి ఓలే మది గంతులు వేయుచూ ఉక్కులంతయు దానిని వాలి ఎల్లప్పుడూ ద్వారము వంకన తోరులాడు. ఉద్వేలముగా ఉద్వేలముగా వినండి గుడు వీనులు చీమ చిటుక్కుమన్నచో. ఓ ఆ ఆ అడుగు, మిత్రుడు భవానీ శంకరుడు వచ్చుచున్నాడు.
మిత్రమా, ఏ ఏమిటి దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
మిత్రమా, నేనేమెలకు రాకపోగా ఏదో గ్రామాంతరములకు పోతే అనుకుంటుంది.
ఆ అవును మిత్రమా, గ్రామాంతరములు కాదు గాని గృహాంతరములు పోయి పుట్టెడు పరాభవంతో వచ్చిన మిత్రమా.
కానీ అదేమి
ఆ చెప్పినా నవ్వుదువు
మిత్రమా, నీ పరాభవములకు నేను నవ్వుతున్నా?
మిత్రమా. ఊరకేంటిని నా పరాభవమునకు నీవు నవ్వవనే కాదు, నా పరాభవమును నీ పరాభవముగా భావించమని కూడా నేను ఎరుగుదును మిత్రమా.
చెప్పు చెప్పు, సందేహం ఇందులకు.
మన పట్టణమున చింతామణి ఒక వేశ్య కలదు, దాని వృత్తాంతం ఎప్పుడైనా వింటివా?
మన పట్టణమా దాని వృత్తాంతం అయినా మనము వినదగిన వృత్తాంతం అదేమి కలిగి ఉండును?
ఆ అట్లయినా నీవు వినలేదన్నమాట.
లేదు లేదు.
రూపమునకు రంభ, సంగీత సాహిత్యములకు సరస్వతి, కానీ దాని విద్యా గర్వమునకు మాత్రం మేరలేదు మిత్రమా.
ఆహా, అదేమి?
చదువురాని ఎర్ల సార్వభౌముడని గుమ్మము తొక్కలేదు, కంతుడైను కన్నెత్తి చూడదు. చదువని ఎగిరిలా సన్యాసేను గౌరవించను, దాని పరీక్ష కాగిన వారిని దైవంగా పూజించను మిత్రమా.
మిత్రమా, అట్లనేది గర్వము కాదు, గుణమని ఏ చెప్పదగును.
ఆ కావచ్చును మిత్రమా. ఈ విషయమును గురించి నాకెందరూ చెప్పినను వేశ్యల పట్ల ఏవి విపరీత గుణములని తొలుత నేను నమ్మలేదు. ఇందలి యథార్థమును ప్రత్యక్షముగా చూపుటకై ఒక మిత్రుడు నన్ను దాని ఇంటికి తీసుకుని పోయాను
అటులనా? ఆ తరువాత
మిత్రమా. దాని మేడ, దాని భోగము, దాని భాగ్యం, ఆహాహాహా. మిత్రమా, వీని మాటలకేమి గాని చింతామణి సౌందర్యం చూసుటకు నా రెండు కనులు చాలినవు కావయ్యా.
కానీ
ఆహా, ఏమి సౌందర్యం!
మిత్రమా, అంతటి సౌందర్యవతియా?
అవును మిత్రమా.
సరే పోని, నా కన్నులు కూడా ఎలుగు తీసుకొని పోకపోతేవా
నీ కనులు కర్మమేమి, నిన్నే తీసుకొని పోవాలి కదా నా ప్రయత్నమంతా. మిత్రమా, నీ కన్నులు కాదు గాని నీ పాండిత్యం వెరవు తీసుకొని పోగలిగినచో నాకు ఈ పరాభవం కలగకుండేది.
మిత్రమా? కానీ తరువాత
నన్ను తీసుకొని పోయిన మిత్రుడు పంచకావ్యములు ముగించి ప్రతాప రుద్రేము చేతపట్టిన వాడొకడు చే అతని వెంట నేను వెళ్ళడం బట్టి నేను కూడా మహాపండితుడిని ఎంచి నాకు నమస్కారం చేసి ఆసనం వేసినది. తదుపరి నా వెంట వచ్చిన మిత్రుడు ఉండాలి, ఆవిడ ముందు నన్ను మహాపండితుడిగా చెప్పుటకు మొదలుపెట్టారు. అది విని, అయ్యా మీరు ఎవరి వద్ద చదువుకున్నారో ప్రశ్నించినది. అప్పుడు నాకైనా బుద్ధి ఉండొచ్చు కదా. సకల కళా సంపన్నుడకు బిల్వమంగళమూర్తి నా కాబాల్య మిత్రుడై ఉండా నేను ఎవరి వద్ద చదువుకొనవలసిన పని ఏమని ఇలా సమాధానం చెప్పాను.
మిత్రమా, ఈ విధముగా నా పేరు దాని చిట్టాలు ఎక్కించిదివా?
ఆ లేదు మిత్రమా, నేను కొత్తగా లెక్కింపలేదు. నీ తెలివి, నీ పాండిత్యం, నీ చక్కదనం పూసగుచ్చినట్టు వేకరువు పెట్టేది మిత్రమా.
సరే, పై సంగతి కార్యము
పై సంగతి పరాభవమే మిత్రమా. నా విద్య మహిమ నా ముఖం వల్లనే కనిపెట్టిందో మాట వల్లనే కనిపెట్టిందో చెప్పజాలను కానీ క్షణములో ఒక శ్లోకము చదివి దీని భావం ఏమని అడిగినది.
మరి చెప్పిదివా?
ఇక చెప్పవలసినదేమున్నది మిత్రమా, ఆ పాటు నా కాళ్ళు చేతులు చల్లబడి వెలవెలబోచూ ఊరకున్నాను. నా వెంట వచ్చిన మిత్రుడున్నాడే, అతనికి బోధపడేది కాదు. అప్పుడు అది నన్ను చూసి పక్కున నవ్వగా నాకది పక్కలో బల్లెంబలె గుచ్చుకున్నది మిత్రమా. అయినా చేస్తున్నది లేక సిగ్గుపడి శిరం వచ్చుకున్నాను. అది ఎంతటితోనైనా నన్ను విడవక, అయ్యా ఇక్కడికి మీ సంగతి సంపూర్ణముగా తేలినది, ఇక మీ గురువు గారి సంగతి కూడా తేలగలదు, దీనికి ఏమి సమాధానం చెప్పగలడో పోయి తెలుసుకుని రండని ఆ శ్లోకము కాగితం రాసి నాకు ఇచ్చినది మిత్రమా. ఇదిగో ఆ కాగితం.
ఇది ఆ శ్లోకము. వృక్షాగ్రవాసి నచ పక్షిరాజ
ఓహో
చర్మాంగధారీ నచ సోమయాజి త్రినేత్రధారి నచ శూలపాణి జలంధరిత్రి నఘటో నమేఘ. మిత్రమా, దీని భావమే స్ఫురింపలేదా?
మిత్రమా, ముందు అర్థం తెలిసిన కదా మిత్రమా, భావం స్మరించుట.
అట్లయిన అర్థము చెప్పేద వినుము,
మిత్రమా.
అర్థము చెప్పేద వినుము. వృక్షాగ్రవాసి చెట్టుపై నుండును, కానీ నచ పక్షిరాజ పక్షి మాత్రము కాదు కాదు.
ఆహా, పక్షి మాత్రము కాదు. ఓహో,
చర్మాంగధారి చర్మమును ధరించి ఉండును, కానీ నచ సోమయాజి సోమయాజి మాత్రము కాడు.
సోమయాజి మాత్రము కాదు. ఓహో,
త్రినేత్రధారి మూడు కన్నులు ఉండును కానీ నచ శూలపాణి, శివుడు మాత్రము కాదు.
శివుడు మాత్రము కాదు, మూడు కనులు కలిగి ఉండును.
అవును.
ఆహా,
జలం ధరిత్రి, జలమును కలిగి ఉండును కానీ నఘట నమేఘ, కుండ కాదు, మేఘము కాదు,
కుండా కాదు, మేఘము కాదు. ఆహా మిత్రమా, ఈ సమస్య అంతా వెరసి నాకు ఇంకనూ ఇనప గుగ్గిళ్ళు నవిల్లట్టుగానే ఉన్నదయ్యా.
వెర్రివాడ వెర్రివాడ. దాని భావము, ఆ శ్లోక భావము
అవును మిత్రమా,
టెంకాయ.
టెంకాయ, కొబ్బరికాయ, నారికేళం.
అవునయ్యా, అవునయ్యా.
మిత్రమా మిత్రమా, ఎంత చమత్కారమైన ప్రశ్న వేసేది మిత్రమా. ఇప్పుడే వెళ్ళి ఒక్క ముక్క సమాధానం చెప్పి శీఘ్రముగా వస్తాను.
వెళ్ళి అటులని మిత్రమా, త్వరితముగా రమ్ము,
అలా మిత్రమా, ఆ మిత్రమా త్వరగా వస్తారు మిత్రమా, ఉండపళంగా వచ్చేస్తా.
త్వరితముగా.
అలాగే మిత్రమా.
ఆహా, సాయము సమయం ఎంత సమ్మోదకరముగా ఉన్నది. చల్లని పిల్లగాడులు, చల్లని పిల్లగాడులు చక్కగా విచ్చిన పూలు కెంపుతో ఉల్లసమాడు ఆకాశము యోగములంతను పక్షి సంతతులు మెల్లగా మింటదారు చిరుమేఘము అయ్య పరాద్రి వెంకరాజిల్లెడు సూర్యబింబము వచయంప శక్యమే వచయంప శక్యమే సంధ్య సంపదలు.
ఆహా, నీ విద్య మహిమని ఇప్పటికి నిశ్చయముగా వెల్లడైంది మిత్రమా.
ఏమి
కోటీశ్వర్లు కొంప చుట్టూ తిరిగి నా లెక్క చేయని చింతామణి కుక్క వల్ల నా వెంటబడి చక్కగా మన ఇంటికి వచ్చింది. అవును మిత్రమా, తన మనసులో ఏవో సందేహములు ఉన్నవట, అవన్నీ నీ వల్ల కానీ నివారణ కావాలని అదే ముందు దారి తీసినది.
చింతామణిని ఇక్కడికి తీసుకుని వచ్చిందివా?
అవును మిత్రమా,
ఎంత పని చేసేదివి? సరే, గతజల సేతుబంధనం ఎందులకు? పాపము బయట నిలిపి వచ్చేటివి కావాలేమో, పాపము లోనికి రమ్మను.
అవును మిత్రమా.
కళాభిమానులు గోపి గారు కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ ఒక యాభై రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. అంకాళమ్మ తల్లి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవిని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
ఆహా, ఏమి సౌందర్యం ఇది! రెప్పలు వాల్పకుండిన రెప్పలు వాల్పకుండిన ధరిత్రిని పాదములంటకుండిన తప్పక రంభయో ఘృతాచియో మేనకయో ఎటలుచు ఇక్కపురగంధి పట్ల భ్రమ కల్గకపోవునే ఆలకింపలేదు నే ఆలకింపలేదు ఇప్పురమందు ఇట్టి జలజేక్షణయున్నదటంచు ఎన్నడు.
ఆహా, ఈ సౌందర్యమూర్తిని మరలా ఎంత కాలమునకు నేను చూడగలిగితిని. వికచ పద్మంబులేముకో వేని కనులు,
ఆహా,
మేలు బంగారు ఛాయయో మేని కాంతి, ఇట్టి సౌందర్యమూర్తిగాంచని నాదు జన్మ ఒక జన్మమే. ఆ ఆ ఆ ఆ ఆ. అయ్యా దండములు, తమ అరుణ నొందకయే తమ సాన్నిధ్యమునకు విచ్చేసిన నా సాహసమును మన్నింతురుగాక.
దానికేమి, నీవు విద్వాంసురాలు కదా, అటు కూర్చుండము.
క్షమింపుడు, నేను కూర్చుండటకు రాలేదు. నాకు కొన్ని సందేహములుండి మీ వలన నివృత్తి చేసుకునవలెనని ఇంత దూరం వచ్చి ఉన్నాను మహాభాగా.
వాటిని అవశ్యముగా వినిపింపము.
చిత్తం అన్నింటికంటే చిత్రమైనదేది?
అన్నిటికంటే నువ్వు చిత్రమైనది ఈశ్వర విలాసము,
అత్యంత సుందరమైనది?
ప్రకృతి,
అత్యంత భయంకరమైనదేది?
మీ అమ్మ.
సంసారము,
మనల్ని ఏది విడిచిననో విడువనిది?
అహంకారము,
ఎట్టి దారిద్ర్యమునందునో సుఖపెట్టగలుగునది?
తృప్తి,
అన్నింటికంటే బలమైనదేది?
అవసరము,
అత్యంత సులభతరమైన కార్యము?
అన్యులకు సలహా చెప్పుట.
మరి అత్యంత కష్టసాధ్యమైన కార్యము ఏది?
అన్నిటికంటే నువ్వు కష్టసాధ్యమైనది తన తప్పు తాను తెలుసుకొనుట.
పాపములనన్నింటినీ పరిహరింపగలుగునది?
పాపములన్నింటినీ పరిహరింపచేయగలుగు ఏకైక మార్గము పశ్చాత్తాపము.
సెహభాష్ సెహభాష్. ఆహా ఆహా మహాభాగ, భాగ్యవశమున నా ప్రశ్నలకు ఉత్తరములు చెప్పగలిగిన వారిని ఇంతకాలమునకు చూడగలిగితిని. చంద్రునికి నూలు పోగుబలి తమ అద్వితీయమైన పాండిత్యమునకు ఏమిచ్చి మీ రుణము తీర్చుకొనగలను? ఈ అంగుళీకమును బహూకరించుచున్నాను, తమరు కాదనక స్వీకరించవలెను.
అంగులేక
తొలి చూపు తూరణమాయే, కళ్యాణ కారణమాయే, సన్నజాజి తీగలలోనే సన్నాయి వీణలు పలికే. తొలి చూపు తూరణమాయే, కళ్యాణ కారణమాయే, సన్నజాజి తీగలలోనే సన్నాయి వీణలు పలికే, తొలి చూపు తోరణమాయే.
చింతామణి, నేను కూడా నిన్ను కొన్ని ప్రశ్నలు అడిగేదను. వాటికి ఉత్తరము సంగి నాచే నీవు కూడా బహుమానం ఉందుగా.
అవహితురాలనే ఉన్నాను మహాభాగా.
మిత్రమా చూడు, భయపడ్డాడు బండి చప్పుడు వినవచ్చున్నది చూడు.
ఆ మిత్రమా, బండి బండి చూసి రమ్మంటారా?
బండి అయ్యా, బండి.
నీలి మేఘమా.